వరల్డ్ వార్ టూ మంచి వేడి మీద ఉన్న టైంలో ఒకరోజు ప్రశాంతంగా ఉన్న స్పెయిన్ బీచ్ లోకి ఒక బ్రిటిష్ ఆర్మీ మేజర్ యూనిఫామ్ లో ఒక డెడ్ బాడీ, సూట్ కేస్ కొట్టుకుని వచ్చాయి. స్పెయిన్ ఆఫీసర్స్ బాడీని పరిశీలించే టైంలో British army officer suit case లో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయని, సూట్ కేస్ ని డెడ్ బాడీని వెంటనే రిటర్న్ చేయాలని స్పెయిన్ ని ఫోర్స్ చేయడం స్టార్ట్ చేశారు. స్పెయిన్ వరల్డ్ వార్ లో న్యూట్రల్ దేశం అయినా చాటుగా జర్మనీకి సహాయం చేసేవాళ్ళు. సో సూట్ కేసులో ఉన్న డాక్యుమెంట్స్ ని జర్మన్ ఇంటెలిజెన్స్ కి ఇచ్చేశారు. మేజర్ ఐడి కార్డ్ ని బ్రిటిష్ రికార్డ్స్ తో క్రాస్ చెక్ చేసుకుని డాక్యుమెంట్స్ ని పరిశీలించిన జర్మన్ ఇంటెలిజెన్స్ బ్రిటిష్ ఆర్మీ జర్మనీని గ్రీస్ లో అటాక్ చేయబోతుందని తెలుసుకున్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే ఆ మేజర్ డెడ్ బాడీని స్పెయిన్ లోకి వదిలింది బ్రిటిష్ ఆర్మీనే, ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ని తయారు చేసింది కూడా బ్రిటిష్ ఆర్మీనే. సో బ్రిటిష్ జర్మనీని గ్రీస్ లో కాకుండా సిసిలీలో అటాక్ చేస్తుంది. జర్మనీని తప్పుదారి పట్టించడానికి ఎలకల మందు తాగి చనిపోయిన ఒక అడుక్కునే వ్యక్తికి మేజర్ వేషం వేసి స్పెయిన్ దగ్గర వదిలేసింది. అది నిజమే అని నమ్మిన జర్మనీ మోసపోయింది. మీరు ఆర్మీ స్టోరీ ఫ్యాన్స్ అయితే వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.